ప్రేమించుకున్నారు, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఆరు నెలలు కాపురం సాగిందో లేదో ప్రియుడు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. ఇంట్లో వాళ్లు ఈ పెళ్లి ఒప్పుకోవటం లేదంటూ ఎస్కేప్ అయ్యాడు. న్యాయం చేయాలంటూ పోలీసుల్ని ఆశ్రయించింది ఆ యువతి. అబ్బాయిని పిలిపించి మాట్లాడిన పోలీసులు రాజీకి ఒప్పుకోకపోవడంతో కేసు నమోదు చేశారు. ప్రేమించి పెద్దలను కాదని పెళ్లి చేసుకున్న ఓ యువతి ఇప్పుడు న్యాయం కోసం పోలీసుల్ని ఆశ్రయించింది. ఆరు నెలలు కాపురం చేసిన తర్వాత పెళ్లికి తండ్రి ఒప్పుకోవటం లేదని, ప్రియుడు పత్తా లేకుండా పోయాడంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. కేసు విత్డ్రా చేసుకోకపోతే చంపుతామని బెదిరిస్తున్నారని ఆరోపిస్తోంది బాధితురాలు. హైదరాబాద్ నాచారానికి చెందిన యువతికి నాలుగేళ్ల క్రితం హేమంత్ రెడ్డి పరిచయమయ్యాడు. ఫ్రెండ్షిప్ పేరుతో దగ్గరైన హేమంత్ ఆ తర్వాత ప్రేమిస్తున్నానని అన్నాడు. పెళ్లి చేసుకుందామని వెంటపడ్డాడు. కొన్నాళ్లు ప్రేమించుకున్న ఇద్దరు ఆరు నెలల క్రితం పెద్దల్ని ఎదిరించి యాదాద్రిలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఏఎస్రావు నగర్లో కాపురం పెట్టారు. హేమంత్కు ఎలాంటి ఉద్యోగం లేకపోవడంతో అమ్మాయే ఉద్యోగం చేస్తూ పోషిస్తుండేది. ఇటీవలే ఆమె తండ్రి చనిపోవటంతో పుట్టింటికి వెళ్ళింది. అప్పట్నుంచి హేమంత్ కాంటాక్ట్లోకి రాలేదు. ఏం జరిగిందని హేమంత్ను నిలదీస్తే పెళ్లికి తన తండ్రి ఒప్పుకోవటం లేదని అంటున్నాడని బాధితురాలు నాచారం పోలీసుల్ని ఆశ్రయించింది.
ప్రేమించి పెళ్లి చేసుకొని నాతో కాపురం చేశాడు ఆరు నెలలు. దాని తర్వాత నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్న వల్ల నన్ను వదిలించుకోవాలనుకుంటున్నారు. మేము రెండు వేల పదమూడులో కలిసాము. మాది నాలుగు సంవత్సరాలు అవుతుంది. రీసెంట్గా తను శనివారం నుంచి కనిపించట్లేదు.
పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలుసుకున్న హేమంత్ తండ్రి కేసు విత్డ్రా చేసుకోవాలని బెదిరిస్తున్నాడని వాపోతోంది బాధితురాలు. ఎంత డబ్బైనా ఇస్తాను, హేమంత్ను వదిలేయమంటున్నాడని అంటోందామె. తమకు రిజిస్టార్ ఆఫీసులో మళ్లీ పెళ్లి చేయాలని డిమాండ్ చేస్తోంది.
వాళ్ళ నాన్న ఫోర్స్ వల్లనే ఇదంతా జరుగుతుంది. దానివల్ల నేను చాలా ఇదైపోయాను. తను ఎక్కడున్నా సరే నాకు న్యాయం జరిగేలాగా చేయండి. పైసలు పైసలు అంటున్నాడు, డబ్బులు ఇస్తా అంటున్నాడు, లక్ష రూపాయలు ఇచ్చి వదిలే అంటున్నాడు. పెద్ద మనుషులు పెట్టి కాంప్రమైజ్ లక్ష రూపాయలు ఇస్తా వదిలేసేయండి అంటున్నాడు. ఏమనంటే నేను ఎంత దూరమైనా పోతా, నేను ఎక్కడైనా ఎక్కడైనా పోయి నా కొడుకుని ఎట్లయినా విడిపించుకుంటా అంటున్నాడు.
బాధితురాలి ఫిర్యాదుతో పోలీసులు హేమంత్తో పాటు అతని కుటుంబ సభ్యులను పిలిపించి విచారించారు. అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్లేందుకు ఒప్పుకోకపోవడంతో వారిపై కేసు నమోదు చేశారు.